అబద్ధపు పునాదుల మీద స్వార్థ రాజకీయాలకు పాల్పడుతున్న బీజేపీ బీఆర్ఎస్లకు ఎన్నికల్లో గుణపాఠం తప్పదని మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి అన్నారు. బీఆర్ఎస్ సర్కారు ప్రజలను మభ్యపెట్టిండ్రు కనుకనే శాసనసభ ఎన్నికల్లో ప్రజలు గుణపాఠం చెప్పారన్నారు. ఇదిగో డబుల్ బెడ్రూమ్, అదిగో డబుల్ బెడ్రూమ్ అంటూ నిరుపేదలను మోసం చేశారని ఆరోపించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గ అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ మెదక్ పార్లమెంటు నియోజకవర్గం అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా ముఖ్య కార్యకర్తల సన్నాహక సమావేశంలో మైనంపల్లి, నీలం మధు, చెరుకు శ్రీనివాసరెడ్డి పాల్గొని మాట్లాడారు. దుబ్బాకలో కాంగ్రెస్ పార్టీకి పటిష్టమైన కార్యకర్తలు ఉండటం అదృష్టంగా భావిస్తున్నామన్నారు. తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపాలన్నారు. బీసీలంతా ఏకమై ఎంపీ అభ్యర్థి నీలం మధును గెలిపించుకుని కాంగ్రెస్ పార్టీ సత్తా చూపించాలన్నారు. అనంతరం దుబ్బాక నియోజకవర్గం పరిధిలోని ధర్మారం గ్రామాలకు చెందిన పలువురు కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
దుబ్బాక ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, గుండె మీద చెయ్యేసుకొని ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. నేను ఎప్పుడు కూడా బాధపడేవాడిని, అరే చెరుకు శ్రీనివాస్ రెడ్డిని ఎందుకు గెలిపిస్తలేరు, ఒక ముఖ్యమైన పేరు చెప్తే నేను ఇంట్లో కూర్చుంటే గెలిపియాలి, ఇది వాస్తవమా కాదా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఎక్కడ పొరపాటు జరిగిందో మన అమాయక ప్రజలను ఎప్పుడైతే ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిందో పైసల మయం చేసి ఆగం చేస్తున్నారు. మన అమాయక ప్రజలను మొత్తం గంగల కలిపి వారు ఏ విధంగా లక్షల కోట్లకు ఎదిగిండ్రో ఆలోచించవలసిన అవసరం ఉంది. మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నీలం మదన్న ఒక బీసీ అభ్యర్థి, మన కుటుంబ సభ్యుని నాశనం చేస్తామా గడ్డకెక్కిస్తామా అని చెప్పి కూడా ఈ ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. సిద్దిపేటలో మెజారిటీ ముదిరాజులే ఉన్నారు, అదేవిధంగా దుబ్బాకలో మెజారిటీ మీరే ఉన్నారు. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎక్కడ కూడా బీసీలు అందరూ ఒకటి కావాలి, మరి ముదిరాజు అందరూ మీ సత్తా చూపించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
నీలం మధును గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉందని చెరుకు శ్రీనివాసరెడ్డి అన్నారు. మాజీ మంత్రి ముత్యంరెడ్డి హయాంలోనే దుబ్బాక నియోజకవర్గ అభివృద్ధి జరిగిందన్నారు. దుబ్బాక నుండే నీలం మధుకు మెజారిటీ అందజేసి నియోజకవర్గ అభివృద్ధికి అన్ని రకాలుగా కృషి చేస్తానని తెలిపారు.
నీలం మధు గారి గెలుపు ఖాయమా లేదా? గట్టిగా ఖాయమా లేదా? అది దుబ్బాక నుంచి మెజార్టీ రావాలి మనకు. ఖచ్చితంగా ఢిల్లీ గడ్డ మీద మన నీలం మధన్న నిలబెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నేను ఒకటే చెప్తున్న కార్యకర్తలకు, ఇది పరీక్షా సమయం మనకు. నాతో పాటు మీ అందరికి కూడా పరీక్షనే. ప్రతి బూత్ లెవెల్ నాయకుడు బూతుల్నే ఉండాలి. నేను సిద్దిపేట తిరుగుతా, గజ్వేల తిరుగుతా, దౌలతాబాద్ తిరుగుతా అంటే కలవదు. మీ బూతులనే ఈ రోజు నుంచి 13వ తారీఖు వరకు మీ బూతులలో ఉండాలి ఎవరైనా నాయకుడు. ప్రతి ఒక్కరూ దీక్ష తీసుకోండి, కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకోండి. ఎందుకంటే 10 ఏళ్ల రాక్షస పాలనకు చరమ గీతం పాడి ప్రజా పాలన తీసుకొచ్చింది రేవంత్ అన్న గారి ప్రభుత్వం. ఆనాడు ఎన్డీఏ మోడీ ప్రభుత్వం 1500 1200 గ్యాస్ చేసి మహిళల కన్నీళ్లు తెస్తే ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ మహిళల కన్నీళ్లు తీర్చి 500 రూపాయలకు సిలిండర్ ఇచ్చిన చరిత్ర ఘనత కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కోసం ఉచిత బస్ సౌకర్యం తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ప్రతి బూత్లో మహిళల దగ్గరికి వెళ్ళండి, చెప్పండి.
ఎంపీ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ మాట్లాడుతూ తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం 3 నెలల్లోనే ఇచ్చిన హామీలను నెరవేర్చిందన్నారు. అందరి దీవెనలతో ప్రధానమంత్రి ఇందిరమ్మ పోటీ చేసినటువంటి మెదక్ స్థానం నుంచి పోటీ చేసే అవకాశం తనకు లభించడం తన పూర్వజన్మ సుకృతమన్నారు. ఈ ఎన్నికలలో గెలిపిస్తే ప్రజాసేవ చేసి రుణం తీర్చుకుంటానన్నారు. ప్రజలకు మాట ఇస్తే కట్టుబడి ఉండే పార్టీ కాంగ్రెస్ అన్నారు. గత అసెంబ్లీ ఎన్నికలలో నేత ఎలాగైతే పనిచేశారో ఈ పార్లమెంటు ఎన్నికలలో కలిసికట్టుగా పనిచేసి గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. అనంతరం దుబ్బాక ఎంపీటీసీల ఫోరం అధ్యక్షుడు సాగర్కు మాజీ సర్పంచులు నాయకులకు కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
మీ సమస్యలన్నింటినీ ప్రతి వారంలో ఒక రోజు ఇక్కడనే దుబ్బాకలో వచ్చి కూర్చొని మా నిధులు తీసుకొని ఈ ప్రాంతాన్నంతా అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే కట్టుబడి ఉంటుంది. ఎందుకంటే తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ. ఇంకొకటి, ఈ మెదక్ జిల్లా గడ్డ నుంచి ఒక ఆడబిడ్డ ప్రధానమంత్రి అయింది ఇందిరాగాంధీ. ఆ గడ్డ నుంచి ఒక బీసీ బిడ్డకు, ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డకు, ఒక పేదింటి బిడ్డ మీ ఇంట్లో మధ్యలోకి, మీ పేద కుటుంబంలోకి ఈ స్థాయికి ఒక వార్డు మెంబర్ నుంచి ఒక ఎంపీ దాకా పోతుందంటే మీ మధ్యలోకి మీ కొడుకు పోతుండ అనుకోండి అన్న, మీ కొడుకు మీ ఇంట్లో మీ తమ్ముడు పోతుండని చెప్పి మీరందరూ దీవించండి, నాకు ఓటేసి పార్లమెంట్ పంపించే బాధ్యత తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా. ఇది గుర్తుంచుకోండి నా ఓటు మీరందరూ కూడా చేతి గుర్తు ఓటేసి గెలిపియాలి. రేపు నేను గెలిచినాక.